Welcome to our Giddalur town channel. మనం చూస్తున్నాం prakasam barriage. ఇన్ఫ్లో ఎంత ఉందో అవుట్ఫ్లో అంత కనిపిస్తుంది ఫ్రెండ్స్. దాదాపు ఇంతవరకు అయితే నిన్న మొన్నటి వరకు అయితే తొమ్మిది లక్షల క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో వెళ్తుంది. ఇప్పుడు దాదాపు పెరిగి పెరిగి కూడా రెండు లక్షల క్యూసెక్లు ఇన్ఫ్లో ఉంది, అవుట్ఫ్లో ఉంది. అయినా కానీ వాటర్ లెవెల్ తగ్గట్లేదు. దాదాపు లెవెల్ రీచ్ అయిపోయింది. prakasam barriage లెవెల్ దగ్గర దగ్గర రీచ్ అయిపోయింది. ఒక రెండు అడుగులు మూడు అడుగులు ఉండొచ్చు అంతే. చూసుకున్నట్లయితే మూడు పడవలు కొట్టుకొని వచ్చాయి. నలభై కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చి గే అరవై తొమ్మిది గేట్ను తగిలింది. దానిపైన ఉన్న ఒక దిమ్మె మాత్రం కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది. అంటే గేట్ పైన ఉన్న ఒక దిమ్మె మాత్రం డ్యామేజ్ అయితే జరిగింది అయితే మనం చూడొచ్చు. retaining wall ఎంత కట్టినా కానీ విజయవాడ అయితే వరదలు వరదలు అయితే వచ్చాయి వచ్చాయి ఫ్రెండ్స్. విజయవాడ అంతా వరదలో చిక్కుంది, మీకు అందరికి తెలిసిందే. ఎందుకు ఏంటి అని ఆరా తీస్తే retaining wall ఎంత retaining wall కట్టినా కానీ కృష్ణలంక, రాణిగారితోట వీటిని వీటిని అయితే చేయగల చేయగలిగారు కొంతవరకు. కానీ ఈ మహానాడు ఏరియా ఈ ఏరియా వరకు అయితే వరదలు అయితే వచ్చేసాయి. మహానాడు ఏరియా వరకు అంటే కట్ట కింద ఉన్నంత వరకు అందరూ వరదల్లో ఇళ్ళు అయితే ఉన్నాయి. వరదలు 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 వచ్చేసి వాళ్ళకైతే వరదలు వచ్చేసాయి. వాళ్ళంతా పోయి పై పైన మహానాడు రోడ్ల మీద వెళ్ళారు, రోడ్లకు వెళ్ళారు. అలానే ఈ విజయవాడకైతే వరద అయితే చాలా వరకు వచ్చింది. ఎందుకు వచ్చింది ఏంటి అనే ఆరా తీస్తే singnagar ఏరియాలో బుడమేరు వాగు అనేది ఉందన్నమాట. singnagar ఏరియా పైన వైపు అది మైలవరం ఏరియా కిందికి వస్తుంది. ఆ ఆ బుడమేరు వాగు అనేది కట్ట కట్ట తెగింది అనమాట. ఆ కట్ట తెగడం వల్ల వాగ ఆ వాగులో ఉన్న వాటర్ అంతా ఈ మధ్యకాలంలో పడ్డ వర్షాలకి ఫుల్గా పారుతుంది ఆ వాగు. ఆ వాటర్ అంతా విజయవాడ మొత్తం చుట్టేసింది. singnagar, payakaraopeta, madhuranagar, bhavanipuram ఆ ఏరియాలు మొత్తం అయితే చుట్టేసింది ఫుల్గా. singnagar అయితే మరీ అస్తవ్యస్తంగా అయితే కనిపిస్తుంది. మనం చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ వార్తల్లో చాలా వరకు వస్తున్నాయి. విజయవాడ మొత్తము ప్రమాదంలో చిక్కుంది. దేనివల్ల అంటే బుడమేరు వాగు వల్లే. అది కట్ట తెగడం, ఆ singnagar ఏరియా నీళ్లు రావడము, లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయం కావడం, ఇదంతా కావడానికి కారణం అంతా బుడమేరు వాగే అనమాట. ఆ వాగు ఎప్పుడైతే తెగడం వలన ఇదంతా bhavanipuram ఈ ఏరియాలలో ఇంకా ఫ్లడ్ నడుస్తూ ఉంది. జనాలు మాత్రం ఇంకా ఇళ్ళల్లోనే ఉండిపోయారు. కొందరైతే ఫోన్లు కలవట్లేదు, అసలు సిగ్నల్స్ లేవు, పవర్ పవర్ రెండు రెండు రోజుల నుంచి పవర్ కూడా లేదు అక్కడ. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో జనా జనాభా అయితే ఉంటున్నారు లోపలైతే, అక్కడే అటే ఉండిపోతున్నారు. మేము కూడా కొంచెం కొంతవరకు సహాయం చేశాము, వెళ్ళాము. కానీ వాళ్ళు ఎక్కువగా బయటికి తీసుకురండి మమ్మల్ని అనేది ఎక్కువగా మమ్మల్ని అయితే కోరుతున్నారు అనమాట. ఎక్కువ రిటైనింగ్ వాళ్ళు కట్టినా కానీ కొంతవరకు ఫ్లడ్ అయితే వచ్చేస్తుంది లోపలికి, బయ బయటికి. ఎందుకంటే ఈ డ్రైనేజ్ వాటర్ దానికి లింక్ చేయడం వల్ల వాటిని తన్నుకొని బయటికి వచ్చేస్తుంది. ఈ పక్కకు వచ్చి కొంచెం వరకు కొంత ఏరియా వరకు కూడా, కృష్ణలంక ఏరియా వరకు వాటర్ అయితే ఫ్లడ్ అయితే నడుస్తుంది కొంతవరకు. అంటే ఇంతకుముందులాగా అందరికి కృష్ణా కృష్ణలంక రాణిగారి తోట అంతా కంప్లీట్గా మునిగిపోయేది ఇంత ఇంతకుముందు. బట్ ఇప్పుడు ఏంటంటే రిటర్నింగ్ వాళ్ళ వల్ల కొద్ది వరకు తగ్గింది, కొంతవరకు దాని దానివల్ల ఫ్లడ్ అయితే ఆపింది ఆ ఏరియాలలో. తిరిగాము కొన్ని ఏరియాలలో అయితే ఫుల్గా ఫ్లడ్ అయితే ఎఫెక్ట్ అయిపోయింది. జనాలు కొన్ని చోట్ల స్ట్రక్ అయిపోయారు. రెండు రోజుల నుంచి కరెంట్ లేదు, ఫుడ్ లేదు. కొన్ని ఏరియాలలో అయితే కొన్ని ఏరియాలలో సహాయం అందింది, కొన్ని ఏరియాలలో అయితే అందలేదు. ఇంకా ఎంత చేస్తున్నా కానీ ఎక్కడో లోటు కనిపిస్తుంది. ఇంకా దాదాపు మూడు లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారు ఈ వరదల్లో. మేమైతే కొంచెం ఫుడ్, వాటరు డొనేట్ చేసాము కొన్ని చోట్ల అయితే. అయినా కానీ వాళ్ళు మనిషి మనిషిలో మూడు అడుగులు నాలుగు నాలుగు అడుగులు వరదల్లో వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి ఫుడ్ ఫుడ్ అక్కడే ఉంటున్నారు. కొంత కొన్ని అయితే కొన్ని కొన్ని ఏరియాలో అయితే ఇంకా లోపలికి వెళ్ళాలంటున్నారు. కానీ మనం వెళ్ళలేని పరిస్థితి మనం వెళ్ళలేని పరిస్థితిలో చాలామంది సహాయం అడుగుతున్నారు, లోపలికి రండి, మమ్మల్ని తీసుకెళ్ళండి, బయటికి తీసుకెళ్ళండి అని. ఇంత దారుణంగా వరదలు వస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు విజయవాడకి. కానీ ఆ బుడమేరు వాగు తెగిపోవడం వల్ల విజయ singnagar విజయ singnagar నుంచి ఎంటర్ అయ్యి దాదాపు ఒక ఐదు ఆరు ఏరియాలు singnagar లో మాత్రం దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే మునిగిపోయాయి ఇంతవరకు. bhavanipuram లో అయితే ఒక నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు వరకు కొన్ని చోట్ల వచ్చాయి. కొన్ని చోట్ల అయితే తగ్గున్న ప్లేసెస్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే మునిగిపోయాయి. అందరైతే మెయిన్ రోడ్ల మీద అయితే వచ్చారు చాలామంది. వెళ్ళలేని సిచ్యువేషన్లలో చాలామంది ఇంకా బయటకు వచ్చేసారు. జనాలు అయితే prakasam barriage చూడడానికి కోకొల్లలో అయితే వస్తున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు కదా మీరే. జనాలు అయితే వస్తున్నారు prakasam barriage. ఇప్పుడు bhavanipuram, కొన్ని ఏరియాలకైతే అసలు అలౌనే చేయట్లేదు పబ్లిక్ని, ఎందుకంటే వరదల్లో ఉన్నాయి. అక్కడ singnagar ఫ్లైఓవర్ దగ్గర ఆపేశారు, bhavanipuram దగ్గర స్వాతి సెంటర్ దగ్గర ఆపేశారు. bhavanipuram స్వాతి సెంటర్ దగ్గర అయితే కూడా అక్కడి నుంచి లోపలికి పోనీకి ఆపేశారు. లోపల వరదల్లో ఎంతమంది ఉన్నారు ఏంటో తెలియట్లేదు. దాదాపు ఒక మూడు లక్షల మంది వరకు అయితే వరదల్లో చిక్కుకున్నారని అంచనా వేశారు. అలానే రేపల్లె కట్ట కూడా తెగిందని వార్తలు వస్తున్నాయి. దానివల్ల ముంపుకు గురయ్యే ఛాన్స్ కూడా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు విజయవాడ వరదల్లో చిక్కున్న ప్రజలకి సహాయ సహకారాలు అందించాలని నేనైతే కోరుకుంటున్నాను. విజయవాడ తత్ సత్వరమే కోలుకోవాలని, మనమైతే వరదల నుంచి త్వరగా త్వరగా బయటపడాలని విజ దేవుని అయితే ప్రార్థిద్దాము. మీ వంతు ఎవరైనా సాయం చేసేవాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు దాదాపు కొంచెం సాయం చేయండి. వరదల్లో చిక్కున్న వాళ్ళని కొంచెం బయటికి వచ్చే మార్గాల్ని కొంచెం చూపించండి అని నేనైతే కోరుకుంటున్నాను.